ఈరోజు రెసిపీ వచ్చేసి పిల్లలకి ఫేవరెట్ అయిన చిప్స్తో వచ్చాను. బయట అన్ ఆయిల్తో అన్హెల్దీ ఫుడ్ పెట్టే బదులు ఇంట్లో గోధుమ పిండితో, నువ్వులతో, ఓమతో ఈ చలికాలానికి ఉపయోగపడే అన్ని ఇంగ్రీడియంట్స్తో ఈ చిప్స్ రెడీ చేసుకుంటాము. చాలా టేస్ట్కి టేస్ట్, హెల్త్కి హెల్త్. ఖచ్చితంగా ఈవినింగ్ స్నాక్స్లోకైనా పిల్లల లంచ్ బాక్స్లోకైనా ఇట్టే రెడీ అయిపోయే చాక్ స్నాక్స్ ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇక వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడానికి ప్రయత్నించండి. నేను బయటికి వెళ్ళి వచ్చేసరికి అమ్మ పిండి కలిపి పెట్టిందన్నమాట. మీకు చూపించడం కోసమని ఇలాగ కొంచెం కొంచెం ఇంగ్రీడియంట్స్ చూపిస్తూ మీకు చూపిస్తున్నాను అనమాట. కాకపోతే కొలతలతో సహా చెప్తాను, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. ఇక్కడ నేను వచ్చేసి నాలుగు కప్పుల గోధుమ పిండి తీసుకున్నాను, ఒక కప్పు నువ్వులు, ఇంకా హాఫ్ టేబుల్ స్పూన్ ఓమా, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఉప్పు రుచికి తగినంత, కొంచెం ఆయిల్ వేసి వాటర్ కలుపుతూ ఇలాగా మరీ పూరి పిండిలా కాకుండా గట్టిగా చపాతి పిండిలా కలుపుకోవాలి. ఇలా పది ఇరవై నిమిషాలు మంచిగా మృదువుగా కలిపామనుకోండి సాఫ్ట్గా అయిపోతుంది. ఒక పది ఇరవై నిమిషాలు పక్కకు పెట్టుకోవాలి ఈ చపాతీ పిండిని. ఇక ఇదిగోండి ఇలాగా గట్టిగా కలుపుకోవాలి. అలా కలుపుకుంటేనే చపాతీ అనేది పల్చగా వస్తుందన్నమాట. ఇదిగోండి సాఫ్ట్గా ఇలాగా కలుపుకోవాలి. ఇక మనం పొడి పిండి కలుపుతూ వేస్తూ ఇలాగ పూరీ పిండిలా చపాతీని ఎంత వీలైతే అంత పల్చగా తాల్చుకోవాలన్నమాట. పొడి పిండి మాత్రమే యూస్ చేయండి, లేదంటే ఒకదానికి ఒకటి అంటుకుపోతుందన్నమాట. నేను కొంచెం ఎక్కువ చేశాను కాబట్టి ఇలాగ తడి క్లాత్పై అన్నీ ఒకేసారి చేసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకున్నాను. మీరు కొంచెం చేసుకున్నారనుకోండి, ఒకవైపు ఇలాగ పూరి తాలుస్తూ ఇంకోవైపు డీప్ ఫ్రై చేసుకోవచ్చు. కాకపోతే ఇవి చేసి ఉంటే చాలు, ఐదే ఐదు నిమిషాలలో ఈ పూరీలు అనేవి తొందరగా ఫ్రై అయిపోతాయి. ఇంకా ఎక్కువ ఆయిల్ కూడా పట్టదు. నేను ఇక్కడ హెల్తీగా ఉండడం కోసమని నేను గోధుమ పిండి వాడాను. మైదా పిండితో కూడా చేసుకోవచ్చు. మైదా పిండి అనేది అంత హెల్దీ ఫుడ్ కాదు కదా. ఇక సిద్ధుస్వామి శబరికి వెళ్తున్నారు, అందుకోసమని ఆయన కోసమని గ్యారప్పాలు ఇంకా ఈ చిప్స్ చేసి పెట్టాను అనమాట. మా ఇద్దరు పిల్లలకి ఈ చిప్స్ అంటే చాలా అంటే చాలా ఇష్టం అన్నమాట. ఇవి పాడవుతాయని అనుకోవద్దు, ఫిఫ్టీన్ డేస్ అయినా అస్సలు ఖరాబ్ కావు. ఆ ఫిఫ్టీన్ డేస్ కూడా ఉండవు, అంత టేస్టీగా ఉంటాయి ఈ చిప్స్ వచ్చేసి. ఇక ఒక బాక్స్లో స్టోరేజ్ చేసి ట్రావెలింగ్కి తీసుకెళ్ళామనుకోండి, ఇట్టే ఆ నోట్లో వేసుకోగానే కరిగిపోతాయి ఈ చిప్స్ వచ్చేసి. ఈ ఈ చిప్స్తో ఇంకా స్వీట్స్ కూడా చేసుకోవచ్చు. ఓమా, జీల జీలకర్ర ఇంకా నువ్వులు వేయకుండా ఓన్లీ సాల్ట్ వేసిన కల్ప కలిపిన పిండితో ఇలాగా పల్చగా పూరిలా తాల్చుకొని మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకొని బెల్లం పాకంలో కానీ చక్కెర పాకంలో కానీ వేసుకొని తీసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. కాకపోతే మనం ట్రావెలింగ్ కోసం కదా, అక్కడ అసలుకే చలికాలం కదా, పిల్లలు పిల్లలకి జలుబు కాకుండా దగ్గు రాకుండా చూసుకోవాలి కదా, అందుకోసమని నేను హెల్తీగా నువ్వులు ఓమా వేసి ఇలాగ సిద్ధుస్వామికి ప్యాకింగ్ చేసి ఇచ్చానన్నమాట. చాలా టేస్టీగా ఉంటాయి, పిల్లలు మాత్రం ఖచ్చితంగా తింటారు, ఇష్టంగా తింటారు. మీరు కూడా ఈ చలికాలంలో చేసి పెట్టాల్సిన రెసిపీ అన్నమాట. ఓమ తినడం వల్ల గొంతు సమస్యలున్నా వెళ్ళిపోతాయి. ఇంకా నువ్వుల వల్ల కూడా శరీరం అనేది ఉక్కులా తయారవుతుంది. ఇదిగోండి, మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకొని ఇక ఒకదానికి ఒకటి అంటుకోకుండా కొంచెం తడి క్లాత్ పై వేసామనుకోండి, ఈ చిప్స్ అనేవి ఆరిపోకుండా ఉంటుందన్నమాట. ఇదిగోండి, అన్నీ ఒకదానిపై ఒకటి వేసి ఇంకో క్లాత్ పరుచుకున్నాం అనుకోండి, ఎక్కడ కానీ ఆరుకో ఆరిపోకుండా ఉంటుంది ఈ చిప్స్ వచ్చేసి. ఇక మరీ హై ఫ్లేమ్లో కాకుండా మరీ లో ఫ్లేమ్లో కాకుండా ఆయిల్ హీట్ అయ్యాక ఇలాగా ఒకదాని తర్వాత ఒకటి అన్నీ వేయించుకుందాం. పల్చగా ఉన్నాయనుకోండి మంచి క్రిస్పీ క్రిస్పీగా వస్తాయి. పూరి మందంగా ఉందనుకోండి అసలు మెత్తగా వచ్చి టేస్ట్ ఉండదన్నమాట, కరకరలాడవు. ఎంత పల్చగా వీలైతే అంత పల్చగా పొడిపిండి వేస్తూ ఇలాగ తాల్చుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవడమే. ఈ చిప్స్ రెడీ అవ్వడానికి ఒక ఐదు పది నిమిషాలు టైం పట్టుద్ది, కానీ వేగడానికి అయితే చాలా తక్కువ టైం తీసుకుంటుంది. అలానే ఆయిల్ కూడా చాలా తక్కువ పీల్చుకుంటుంది. ఇదే మరీ అంత ఆయిల్ ఆయిల్గా ఉండదన్నమాట, అసలు పట్టుకోదు కూడా. అందుకోసమని ఇదిగోండి ఇలాగా మనం ఎంత వీలైతే అంత మైదాపిండిని అవాయిడ్ చేయడం మంచిదండి. అసలుకి జర్నీ కదా, జర్నీలో అస్సలు మైదాపిండి వాడకూడదు, డైజెషన్ కాదన్నమాట పిల్లలకి. అందుకోసమని నేను ఇక్కడ గోధుమ పిండితో మాత్రమే చేశాను. గోధుమ పిండితో గవ్వలు చేసినా చాలా టేస్టీగా ఉంటుంది. నా షార్ట్ వీడియో ఉంటుంది, గవ్వలు కూడా చేశాను, చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. బెల్లంతో చేశాను. నేను ఎక్కువ మటుకు హెల్త్ హెల్త్ కోసమే చూస్తాను పిల్లలకి. చక్కెర ఇంకా మైదాపిండి ఇలాంటివి కొంచెం అవాయిడ్ చేస్తానన్నమాట. బెల్లంతో చేసినా కూడా టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఇదిగోండి ఇలానే సేమ్ ఉప్పు వేసిన చిప్స్ని కూడా ఇలా వేసి బెల్లం పాకంలో వేసినా కూడా కరకరలాడుతూ బాగుంటుంది. బెల్లం పానకం అనేది కొంచెం గట్టిగా తీసుకోవాలి, పల్చగా తీగ పాకం కాకుండా గట్టి పాకం తీసుకొని అలా వేసి తీస్తే చాలండి, క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంటుందన్నమాట. అవి కూడా ఇంకోసారి చేసి చూపిస్తాను. ఇదిగోండి లైట్ కలర్ చేంజ్ అయిందంటే ఇక అంతేనండి, పక్కకు తీసుకోవడమే. మనకు చిప్స్ రెడీ అవ్వడానికి కొంచెం టైం ప్రాసెస్, కానీ కాలడం మాత్రం ఇట్టే కాలిపోతాయి, ఇవి మంచిగా వేగిపోతాయి, తొందరగా అయిపోతాయి అన్నమాట. ఇక అంతేనండి, ఒకదాని తర్వాత ఒకటి ఇలాగ వేయించుకున్నామంటే ఫిఫ్టీన్ డేస్కి మనకి ఇంకోసారి ఇంకో స్నాక్స్ కోసం ఎదురు చూడుకోకుండా పిల్లలకి రెడీ అయిపోతాయి ఈ చిప్స్ అనేవి. ఒక బాక్స్లో స్టోరేజ్ చేసుకుందాం అనుకోండి, చాలా టేస్టీగా ఇష్టంగా తింటారు. ఇక చాయ్లోకి అయితే ఇంకా బాగుంటుంది, టీ కాంబినేషన్కి ఇంకా ఇంకా సూపర్ అసలు. ఇలానే చేసి పెట్టండి మీ పిల్లలకి కూడా. ఇక వీడియోని పూర్తిగా చూసి లైక్ చేసి కామెంట్ చేయండి. హైప్ అని వస్తుంది కదా, హైప్ ఇవ్వడం వల్ల నా ఛానల్ ఇంకా గ్రో అవుతుంది. వీలైతే హైప్ ఇవ్వడానికి ప్రయత్నించండి. కొత్తగా ఛానల్ని విజిట్ చేస్తే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పిల్లలకి హెల్దీ అయిన ఫుడ్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. Thank you అండి, అందరూ బాగా సపోర్ట్ చేస్తున్నారు, కామెంట్ల రూపంలో అందరూ మంచి మంచి కామెంట్స్ చేస్తున్నారు. Thank you, thank you so much. మీ సపోర్ట్కి నేను ఎంత thanks చెప్పినా చాలా చిన్నదైపోతుంది. Thank you అండి, మీరు ఇలానే ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఇదిగోండి, అన్నీ ఇలానే కాల్చుకోవాలి. ఒకదాని తర్వాత ఒకటి అన్నీ ఫినిష్ అయిపోయాయి. అన్నీ టేస్టీగా కుదిరినాయి. ఇంకా చెక్కలు, ఈ చిప్స్ కూడా. Thank you, thank you so much.